హోటల్ కి వచ్చే వాళ్ళలో కొంతమంది ఉంటారు. వాళ్ళకి కావాల్సింది అడుగుతాం అనేసి ముందు హోటల్లో ఏమేమి ఉన్నాయో ప్రతి ఐటెం కూడా అడుగుతారండి. మనం ఏమేమి ఉన్నాయో ఆ లిస్ట్ అంతా చెప్పిన తర్వాత రెండు బోండా అంటారు. లేదంటే కొంతమంది ఉంటారు వే ఏది వేడిగా ఉందని అంటారు. మనం ఇడ్లీ వేడిగా ఉంది లేదా పూరి వేడిగా ఉంది అన్నాం అనుకో, బోండా వేడిగా లేదా వడ వేడిగా లేదా అని అడుగుతారు. వాళ్ళు అడిగింది మనం చెప్తామా? మనం అడిగిన మనం చెప్పిన దానికి రివర్స్లో చెప్తారు వాళ్ళు. ఏది వేడిగా ఉందని చెప్పినా సరే వాళ్ళకి ఏది నచ్చిందో అదే తింటారండి. అది చల్లగా ఉన్నా సరే అదే కా అదే తీసుకుంటారు కదా. అదేదో ముందే చెప్తే మనం అదే అదే ఇస్తాం కదండి. కానీ వాళ్ళు అలా అడగరు. ఏది వేడిగా ఉంది, మీ హోటల్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అవన్నీ అడుగుతారు. మనమేమో లిస్ట్ అంతా చెప్పాలి, కానీ వాళ్ళు తీసుకునేది మాత్రం రెండే అండి. అలాంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు చాలా మందిని. సెలవులు మొదలైపోయినాయండి. ఈరోజు వ్యాపారం కూడా చాలా బాగుంది. పొద్దుటి నుంచి స్టార్ట్ అయిన కానీ అసలు ఖాళీయే లేదండి. నేను టిఫిన్ అయితే పదకొండు తర్వాత అయితే తిన్నాను. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లోని వ్యాపారం అయితే బాగా జరిగిందండి. కానీ రేపటి నుంచి ఎలాగ ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి కదా, చాలా మంది కూడా ఊర్లు వెళ్ళిపోతున్నారండి. రేపటి నుంచి ఎలా ఉంటుందో కూడా చెప్పలేము. ఈ రోజు అయితే బాగుంది.